హలో అందరికీ, welcome back to my channel Vineela Munaganuri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇవాటి వీడియో వచ్చేసి దసరా నవరాత్రులలో ఒక రోజును మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇది శుక్రవారం వీడియో అండి. ఈరోజు అమ్మవారిని ధనలక్ష్మి రూపంలో మేము కొలుచుకుంటాము. ఆ రోజు వచ్చేసి ఉదయాన్నే ఇల్లు వాకిలి మొత్తం శుభ్రం చేసుకొని, గడపలు అవి పూజించుకొని, చక్కగా ముగ్గులు పెట్టుకొని ఇల్లంతా బాగా శుభ్రం చేసుకుంటాము. ఇంకా మా పిల్లల్ని వచ్చేసి త్వరగా ఐదు గంటలకే లేపి గుడికి వెళ్ళాలి కదా, కలశాలు తీసుకెళ్తాము అని పిల్లలంటే సరే అని పిల్లల్ని లేపి రెడీ చేసి కలశాన్ని రెడీ చేశాము. అమ్మవారికి అభిషేక జలాన్ని ఇలాంటి కలశాలలోనే తీసుకెళ్ళి అభిషేకం చేస్తారండి. ఇంకా పిల్లలకు చాలా ఇంట్రెస్ట్ అని చెప్పి వాళ్ళు రెడీ చేసుకొని వెళ్తూ ఉన్నారు వాళ్ళ డాడీతో గుడికి. ఇంకా పిల్లలు గుడికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా చక్కగా పూజ చేసుకున్నాను. స్వామివారికి అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని శ్లోకాలు స్తోత్రాలు అవన్నీ చదువుకొని ప్రశాంతంగా మనసు ఉంచుకొని పూజ చేసుకున్నాక ఇంకా నేను కూడా గుడికి వెళ్దాం శుక్రవారం కదా అని ఇంకా టిఫిన్ తిని బయలుదేరుతున్నాను. మామూలుగా అయితే టిఫిన్ తినకుండానే వెళ్తాము. ఈరోజు పదిన్నర దాటిపోయింది కదా, ఇబ్బంది అవుతుంది దారిలో అని ఇంకా తినేసి వెళ్తున్నాను. ఇంకా షాప్లో కొంచెం వర్క్ ఉంటే ఆ వర్క్ను పూర్తి చేసుకొని ఇంకా గుడికి వెళ్దాం అనుకునేసరికి బజార్లోకి గుడి పెద్దలు వచ్చారు. ఆ మేళతాళాలతో వచ్చారు. అమ్మవారికి పెద్ద పూజలకు ఇస్తారు కొంతమంది, వాళ్లను మేళతాళాలతో సాదరంగా తీసుకొస్తారు గుడికి. అది వాళ్ళకి ఇచ్చే గౌరవంగా భావిస్తారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వెళ్దాము అని చెప్పేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. చూడండి మేళాలతో వాళ్ళని ఎలా తీసుకొస్తున్నారు. అమ్మవారికి పసుపు కుంకుమ చీర సారె అవన్నీ తీసుకొని వీళ్ళు గుడికి వెళ్తున్నారు చూడండి. ఇంకా వాళ్ళతో పాటే నేను కూడా గుడికి వెళ్ళాను. గుడిని చూడండి ఎంత చక్కగా డెకరేట్ చేశారు. ఈ సంవత్సరం చాలా బాగా డెకరేట్ చేశారు పూలతో ప్రతి సంవత్సరం కంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి నోట్లతో అమ్మవారికి రకరకాల షేప్స్లో దండలు, కలువలు, తర్వాత వెనకాల పెట్టే చక్రాలు అవన్నీ నోట్లతోనే తయారు చేస్తారు. ఈ సంవత్సరం కోటి ఇరవై లక్షల రూపాయలతో అమ్మవారిని ధనలక్ష్మి అలంకారము తయారు చేశారంట. ఆ నంబర్ చాలా ఎక్కువ కదండి, మాకైతే చాలా ఎక్కువ అనిపించింది కోటి ఇరవై లక్షలు అంటే. అమ్మవారిని నలుగురు ఐదుగురు కలిసి దగ్గ ప్రొద్దుటూరు నుంచో ఎక్కడి నుంచో తీసుకొస్తారండి డెకరేట్ చేసే వాళ్ళను. వాళ్ళు వచ్చి ఈ తొమ్మిది రోజులు చక్కగా డెకరేట్ చేస్తారు. ఇంకా చూడండి ఇక్కడ గర్భగుడి, గర్భగుడి దగ్గర ఎంత బాగా డెకరేట్ చేశారో చక్కగా. ఇంకా మేమైతే కూర్చున్నాము, అమ్మవారిది పూజ జరుగుతుంది కదా, అక్కడ పూజ చేస్తూ ఉంటే వాళ్ళతో పాటు వచ్చాం కదా, పూజతో వాళ్ళ వాళ్ళతో పాటు వచ్చాం కాబట్టి వాళ్ళతో పాటు కూర్చుని చూస్తూ ఉన్నాము. అక్కడ అర్చన చేపించుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి సాయంత్రము ఇంకా గుడికి వెళ్ళాలి కదా, సాయంత్రం ముఖ్యంగా గుడికి వెళ్ళాలి. అందుకని నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేశాను. పిల్లల్ని రెడీ చేయడం పెద్ద టాస్క్ నాకు. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి బండిని పార్క్ చేసేసి ఇంకా మేము వెళ్తూ ఉన్నాం నడుచుకుంటూ. ఈ పెద్ద బొమ్మ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ నవరాత్రులలో నాలుగైదు సార్లు బొమ్మల్ని మారుస్తారు. దారిలో మా ఫ్రెండ్ కనిపించింది. మా ఫ్రెండ్ కనిపించడం చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా తనతో పాటు చక్కగా మాట్లాడుకుంటూ ఆ గుడికి వెళ్తున్నాను. ఫ్రెండ్స్తో గుడికి వెళ్తే ఆ సంతోషం కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా.
ఇంకా మేము వచ్చేసి మా ఊరి గ్రామ దేవతలు అంకాళమ్మ, అల్లూరమ్మ గ్రామ దేవతల దగ్గరికి వచ్చాము. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఏంటి అంటే ఈ గుడిని మెయింటైన్ చేసే వాళ్ళందరూ ఆడవాళ్లే, ఎంతో డెడికేషన్తో వర్క్ చేస్తారు. ఈ ఆంటీ ఉన్నారు కదా, ఈ ఆంటీ మెయిన్ పర్సన్, మా స్ట్రీట్లోనే ఉంటారు. ఈవిడ ఎంతో భక్తిగా ఎంతో డెడికేషన్గా అమ్మవారి గుడికి సేవ చేస్తూ ఉన్నారండి. ఇంకా వీటి కోసము పనులన్నీ పూర్తి చేసుకొని త్వర త్వరగా చక్కగా తయారు చేస్తారు. ఇవన్నీ మా ఇంటి దగ్గరే తయారు చేస్తారు. మా ఆంటీ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరే తయారు చేస్తారు. మేము కూడా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాము. ఇంకా నేనైతే అమ్మవారివి చదువుతున్నారు కదా సహస్రనామాలని కాసేపు కూర్చున్నాను. ఇలా కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, అందుకని కాసేపు కూర్చొని ఇంకా తర్వాత బాబా గుడికి వెళ్ళామండి. బాబా గుడిలో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నేను లోపల దర్శనం చేసుకొని అక్కడ కాసేపు కూర్చున్నాను. పిల్లలు చక్కగా గుడంతా తిరుగుతూ అన్నీ దర్శనం చేసుకుంటూ పా చాలా బాగా ఆడుకుంటూ మధ్య మధ్యలో చాలా బాగా ఉన్నారు. ఇంకా బాబా దర్శనం అయిపోయిన తర్వాత మేము ప్రసాదాలు అవి తీసుకొని ఇంకా వేరే గుళ్ళకు వెళ్ళాలి కదా. మేము అన్ని గుళ్ళు తిరుగుతామండి, మాకు దగ్గరగా ఉన్న ప్రతి ఒక్క గుడి తిరుగుతాము. ఇంకా తర్వాత అమ్మవారి శాలకు వచ్చాము, వాసవి మాత గుడికి వచ్చాము. ఇక్కడ మాత్రం చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ ఒక సైడ్ ఏమో అయ్యవార్లు వచ్చేసి హోమం చేస్తూ ఉన్నారు. ఈ నవరాత్రులలో తొమ్మిది రోజులు పెద్ద పెద్ద హోమాలు చేస్తారు. అమ్మవారి శాంతి మంత్రాలు, శాంతి హోమాలు ఇలా చేస్తూ ఉంటారు. అందరికీ ఊరంతా బాగుండాలని చెప్పేసి ఎంతో డెడికేషన్గా స్వామివార్లు హోమాలు చేస్తుంటారండి. వాళ్ళు చేసేది గుడి కోసమే కాదు, గుడిని నమ్ముకున్న భక్తుల కోసం కూడా అనమాట. సో అవి అలా చేయడం మాకు చాలా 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 ఇష్టము. ఇంకా చూడండి అమ్మవారి అలంకారము. ఇక్కడ వచ్చేసి పంచహారతులని ఇస్తారు, వెండివి. ఆ హారతులతో ఆ అమ్మవారికి హారతి ఇస్తారు. వాటిని రెడీ చేస్తున్నారు. ఇది చూడండి అమ్మవారి అష్టలక్ష్ముల మధ్యలో వరలక్ష్మీదేవి ఎంత బాగుందో ధనలక్ష్మి అలంకారము. అష్టలక్ష్ముల మధ్యలో ధనలక్ష్మీదేవి ఎంత అందంగా ఉన్నారు. ఇంతకుముందు ఈ అష్టలక్ష్ముల ప్లేస్లో పిల్లల్ని కూర్చోబెట్టేవాళ్ళండి. కాకపోతే ఈ సంవత్సరం ఏంటి అంటే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు కదా, చిన్న చిన్న పిల్లలు కదా, ఇబ్బంది పడకూడదని నాకు తెలిసి ఈ సంవత్సరం ఇది ఒక కొత్త రకంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా అష్టలక్ష్ములను కూర్చోబెట్టారు. అసలుకి ఎంత బాగా వచ్చారంటే గుడికి భక్తులు. నాకు తెలిసి ఈ సంవత్సరము లక్ష మంది పైగానే వచ్చింటారు గుడికి, అంత క్రౌడ్ ఉన్నారు. చూడండి ఈ నోట్లు కానీ, చేతిలో కమ్మలాలు కానీ, కలువలు కానీ, వెనక ఉన్న చక్రాలు కానీ అవన్నీ నోట్లతోనే చేశారు. పోలీసులు కూడా కాపలా పెట్టారు. మాకు ఈ సంవత్సరం ఏంటి అంటే అమ్మవారిని చాలా దగ్గర నుంచి చూపించారండి. మామూలుగా అయితే కొంచెం దూరంగా చూపిస్తారు, కానీ ఈ సంవత్సరము అమ్మవారిని ముట్టుకోగలిగేంత దగ్గరగా చూపించారు. అది చాలా అంటే చాలా మంచి విషయం, చాలా హ్యాపీ అయిన విషయం అనిపించింది. ఇంకా దాని తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళాము. చూడండి వెంకటేశ్వర స్వామి బొమ్మ. ఇంకా పిల్లలు హ్యాపీగా నవ్వుకుంటూ ఉరుకుతూ వెళ్ళారు.
అక్కడ పిల్లలకి గేమ్స్ ఆడిపిస్తారు. పిల్లలకు సరదాగా ఉంటుంది కదా అని అందరి పిల్లలకి గేమ్స్ ఆడిపిస్తారు. మా పిల్లలు కూడా గేమ్స్ ఆడారు. అంటే రింగ్ వేస్తే ఏదో ఒకటి గిఫ్ట్ తగులుతుంది కదా, అలాంటిది మా స్వీటీకి ఏదో గిఫ్ట్ తగిలినట్టుంది, హ్యాపీగా ఉంది తను. ఇంకా అక్కడ డిప్ ఎత్తుతున్నారు, శారీస్ తగులుతాయి. డిప్ వచ్చిన వాళ్ళందరికీ టోకెన్స్ ఇచ్చి వాళ్ళల్లో ఇద్దరిని సెలెక్ట్ చేసి ఆ డిప్ తీసి సెలెక్ట్ చేసి శారీస్ ఇస్తారు. దానికోసం పిల్లల్ని పిలిస్తే మా పిల్లలు వెళ్ళి డిప్ తీశారు. సో తర్వాత వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ స్వామివారిని కూడా ధనలక్ష్మి రూపంలో అలంకారం చేశారు. ముందు అమ్మవారిని పెట్టేసి ఇంకా మా చెల్లెలు వాళ్ళ షాప్కి వచ్చేసి నన్నారి షర్బత్ తాగేసి ఇంకా మా చెల్లెలతో కాసేపు గుడికి సంబంధించిన ముచ్చట్లు మాట్లాడి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా మా చెల్లెలు హ్యాపీ, నేను హ్యాపీ. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ టు.